ఇంకా ఆటో రాగానే పరుగులు పెట్టేస్తున్నాడు అటు ఇటును రోడ్ల మీద. ఏ రోజు చించాన్ అలా దుప్పటి కప్పేసుకొని పడుకుంటూ పోతున్నావు ఏంటో మామయ్య, మా మమ్మీ ఏమో ఉదయాన్నే కొట్టేసింది నన్ను. హాయ్ అండి, యాక్చువల్గా ఈరోజు మా చరణ్ని ఉదయాన్నే రెడీ చేసి మొత్తం అన్నీ సెట్ చేసి కిందకి ఆటో దగ్గరికి తీసుకెళ్ళి ఆటో రావడానికి ఒక పావు గంట టైం పట్టిందనమాట. మేము సెవెన్ థర్టీ కరెక్ట్గా కిందకి దిగిపోతే ఒక పావు గంట వరకు అంటే టెన్ లెస్ ఎయిట్ వరకు కూడా ఆటో దగ్గర వెయిట్ చేసాం. అంతవరకు బాగున్నాడు. ఇంకా ఆటో రాగానే పరుగులు పెట్టేస్తున్నాడు అటు ఇటును రోడ్ల మీద. నాకైతే చాలా విపరీతం కోపం వస్తుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చి రాగానే కొట్టేశాను శుభ్రంగా. ఎందుకంటే రోడ్ల మీద పరుగులు పెట్టడం అంత మంచిది కాదు కదా, బళ్ళు అవన్నీ తిరుగుతూ ఉంటాయి. సో నాకు బాగాలేదు నేను వెళ్ళను అని ఇంటి దగ్గరే చెప్పుంటే, సో అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు ఒక్కరోజుకే కదా అనేసి నేను లీవ్ చేసేసేదాన్ని. బట్ ఏం చేశాడంటే కిందన అలా చేయడం వీడికి రౌండ్ అయితే అయిపోయింది. ఏమో ఈ మధ్యన ఏమవుతుందంటే స్కూల్కి వెళ్ళే ముందు ఒకసారి స్కూల్ స్కూల్ నుండి మళ్ళీ రిటర్న్ టూ ఓ క్లాక్ వచ్చేస్తాడు అనమాట. సో టూ ఓ క్లాక్ వచ్చేస్తాడు కదా, తింటూ ఉండగా ఒకసారి మళ్ళీ ట్యూషన్కి ఫైవ్కి వెళ్తాడు. మధ్యలో కొంత టైం అయితే ఉంటుంది కదా, ఈ టైం అంతా బొమ్మలు చూసేయడానికి బాగా అలవాటు పడిపోయాడు. సో అందులోని నిన్న ఈరోజు అయితే వాళ్ళ డాడీ లేరనమాట, ఊరు వెళ్ళారు, క్యాంప్ వెళ్ళారు, కాకినాడ వర్క్ పని మీద కాకినాడ అయితే వెళ్ళారు. రావడానికి అయితే ఒక వన్ వీక్ అలా టైం పడుతుంది. సో చూడండి, ఇంకా రౌండ్ అయిపోయాక మా చరణ్ని బుక్కులు తీసి చదవమన్నాను. చదవమన్న తర్వాత నేను ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. వీడిని ఇలా దాక్కుంటూ పోతున్నాడు. ఇప్పుడు వీడియో కూడా తీస్తున్నాను, దుప్పటి కప్పేసుకుంటున్నాడు ఏకంగా. ఏం పెనిలం ఎలా అంటే మా చరణ్ ఎక్కువ చించాను ఇంకేట్రా చూస్తావు చెప్పడు, సిగ్గుపడిపోతున్నాడు. చించాను ఇలాంటివన్నీ చూస్తాడనమాట. చూడండి ఇప్పుడు చరణ్ గారికి దుప్పటి తీసి ఇమిటేట్ చేస్తాను. ఏరో చించాన్ అలా దుప్పటి కప్పేసుకొని పడుకుండిపోతున్నావు ఏంటో మామయ్య, మా మమ్మీ ఏమో ఉదయాన్నే కొట్టేసింది నన్ను, ఎందుకు కొట్టిందో ఏంటో. హా చించాన్, మీ మమ్మీ నాకు చెప్పిందిరా ఆల్రెడీ, నువ్వు స్కూల్కి వెళ్ళలేదంట కదా, ఎందుకు వెళ్ళలేదు, స్కూల్కి వెళ్ళిపోవచ్చు కదా మరి. ఏటంటున్నావు చరణ్?
వాళ్ళిద్దరు పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు.
ఎవరిద్దరు పిల్లలు?
సించన్ డోరేమాన్.
చించాన్ డోరేమాన్ స్కూల్కి వెళ్తారా? మరి నువ్వెందుకు వెళ్ళలేదైతే? లెగిసి కూర్చో కూర్చో, వీడియోలో కనిపిస్తావు, లేకపోతే ఎక్కిరిస్తారు మళ్ళీ వీడియోలో కూడా అందరూ ఎక్కిరిస్తారు నిన్ను. దా కూర్చో, పర్లేదులే, ఎవరేమనకండి, ఎక్కిరించకండి మా చరణ్ని, సిగ్గుపడిపోతున్నాడు అసలుకే. దా చరణ్ రా, లెగు మరి, లెగాలి. ఇప్పుడు చరణ్ని లేపే ప్రయత్నం చేద్దాము. దుప్పటి అనుకుంటున్నారా? ఇది దుప్పటి లాంటిదే కానీ దుప్పటి కాదనమాట. ఈ దుప్పటి లోపల మన చరణ్ గడు ఉన్నాడు.
ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు? చించాన్ ఏం రా స్కూల్కి వెళ్ళలేదు? ఏమో పెండ్ల మామయ్య, ఆటో వచ్చింది, ఆటో వచ్చేసరికి నాకు స్కూల్కి వెళ్ళాలనిపించలేదు, అందుకే పరుగులెట్టాను రోడ్డు మీద. మమ్మీ అందుకే ఇంటికి వచ్చి కొట్టేసింది పెండ్ల మామయ్య. అంతేనా?
అంటే కాదు, నీ నువ్వు నీకు కట్టేసుకున్నా.
నాకు కొట్టేసుకున్నానా? హే చించాన్, ఎందుకు రాలా మొహం దాచించుకుంటున్నావు? నాకు సిగ్గేస్తుంది మామయ్య, మమ్మీ ఏమో వీడియో షూట్ చేస్తుంది, మళ్ళీ అందరూ నన్ను చూసేస్తారు, రేపు నుంచి నేను బయటికి వెళ్ళాను అనుకో, హే చించాన్ నువ్వే కదరా స్కూల్ మానేస్తున్నావు అని అందరూ అడుగుతారేమో అని భయమేస్తుంది మామయ్య. నిజమేనా?
కాదు
అవునంటండి.
కాదు.
కింద కామెంట్ చేయండి, మీ పిల్లలు కూడా ఇలానే స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది పెడుతున్నారా ఏంటా అన్నది కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, దుప్పటితోని ఎన్ని కుస్తీలు పడతాడు పాపం, ఎందాలు బట్టి దాచేసుకుంటున్నాడు ఊరిక మొహాన్ని. సర్లే పోనీ, బాయ్ అయినా చెప్పి, బాయ్ చెప్పి పోనీ. లైక్ చేయమంటావా వీడియోకి వద్దా?
లైక్ చేయండి.
మరి బయటకు వచ్చి చెప్పండి, దుప్పటి నుండి బయటికి రండి. ఇలా రా చెప్పు, ఇప్పుడు చెప్పు మరి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంది, అది కట్టడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా
అంతే, బాయ్ బాయ్.
అదనమాట. అంటే వీడియో షూటింగ్ ఆపేమంటున్నాడు ఇండైరెక్ట్గా, బాయ్ బాయ్ చెప్పేస్తున్నాడు. సరే మరి ఉంటానైతే, బాయ్ బాయ్.